హాయ్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు కోడిగుడ్డుకు కూడా ఈకలు పీకే పరిస్థితి DSC అంటే. సో ఇక్కడ సబ్జెక్ట్ అనేది మనకి తెలిస్తేనండి మనం చక్కగా మాట్లాడచ్చు. సో చాలామంది వాళ్ళు కామెంట్లలో చూస్తూ ఉంటాం, లేదు మన ఛానల్ గురించి రత్నం సార్ గురించి కూడా కొంతమంది ఏ బుద్ధి లేని లేదా పనికి మాలిన లేదా బుర్ర తక్కువ బుర్ర లేనటువంటి వాళ్ళు సో రకరకాల ఛానల్లో పెడతా ఉన్నారు. మరి ఆ ఛానల్ డైరెక్టర్ కనీసం ఆయన కూడా ఎదుటి వ్యక్తుల గురించి మాట్లాడేటువంటి పరిస్థితి, అంటే కామెంట్ చూస్తున్నాడో లేదో కూడా నాకు తెలియదు, అంటే కొంతమంది పెడతా ఉన్నారు. నేనైతే కనుక ప్రతి కామెంట్కి రెస్పాండ్ అవుతానండి. రెండు, మనం మనకున్నటువంటి రీసెంట్గా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి కొన్ని తీర్పులు ఉన్నాయి. మరి వీళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళైతే అర్థమవుతుంది. భావ ప్రకటన స్వేచ్ఛ అంటాం, అంటే మనలో ఉన్నటువంటి భావాలు, నేను భావాలనే కాదు, రెండు ప్రతి విషయాన్ని కూడా విశ్లేషణ చేసి మీ అందరికీ సబ్జెక్ట్ అనేది చెబుతున్నా. అసలు ఇప్పటి వరకు చూడండి, DSC అభ్యర్థులు రోడ్ల మీదకు వచ్చి కుటుంబాలను, భార్యను, పిల్లల్ని, వారి యొక్క తల్లిదండ్రులు వీళ్ళందరినీ కూడా దూరం పెట్టి ఈ ఉద్యోగం సాధించాలి. ఎందుకంటే ప్రభుత్వము ప్రతీ నెల ఇస్తాం ఇస్తామని చెప్పి సో ఏప్రిల్ ఇరవై నుంచి తక్కువ టైం ఇచ్చింది. మేము మా కుటుంబ పోషణ ఆర్థిక పరిస్థితులను బట్టి ఉద్యోగాలు చేశాం, ఇప్పుడు టైం తక్కువగా ఉంది, సో మాకు కొన్ని రోజులు అయితే ప్రభుత్వము ఒక నెల రోజులైనా ఇస్తే బాగుంటుంది అని ప్రభుత్వానికి అభ్యర్థులైతే చాలా రిక్వెస్ట్లు చేశారు, అవన్నీ తెలుసు. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే మిత్రులారా జాగ్రత్తగా, ఏమంటే మిమ్మల్ని ఎవరిని చదువుకోవద్దు, చదవటం మానేయండి అని చెప్పట్లా, మీ అందరికీ తెలియాలి కదా. సో నేను గ్రూప్లో చక్కగా ప్రాక్టీస్ పెడుతున్నానండి. ఎందుకంటే ప్రాక్టీస్ విషయంలో ప్రాక్టీస్ మనకి ఎప్పుడు కూడా మన సబ్జెక్ట్ని వదలకూడదు. ఇక్కడ నాకు అర్థం కాని విషయం మొదటిగా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మీరే ఆలోచించండి. DSC మినహా అన్ని పరీక్షలు కూడా ఏం పడ్డాయి, వాయిదా పడ్డాయి. అంటే డిపార్ట్మెంటల్ టెస్టులు కానీ ఏపీపీఎస్సి నిర్వహించే పరీక్షలు కానీ వాయిదా పడ్డాయి. అసలు వాయిదానే కోరుకోలేనటువంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, వాయిదా గురించి అడగలేనటువంటి వాళ్ళు మాకు వాయిదా కావాలని కనీసం వాళ్ళు అడగలా, సో అక్కడ వాళ్ళకి ఇచ్చారు అతి తక్కువ మంది. సో తక్కువ మంది ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి లక్షల మంది రోడ్ల మీద వాళ్ళ బాధ అంతా చెప్పారు. మరి రాష్ట్రంలోనూ నిరుద్యోగుల తరపున ఉన్నాం, అది చేస్తాం ఇది చేస్తాం అన్నటువంటి వాళ్ళు మరి వాళ్ళ ఎక్కడైనా ఉన్నారా? అది మీరు ఆలోచించండి. అంటే ఇక్కడ ఎంతమంది DSC అభ్యర్థులు ఆవేదనతో అడుగుతున్నారు. సో ఫ్యూచర్లో నేను మీకు చాలా సందర్భాల్లో చెప్పాను, నాకు తెలిసినంత వరకు కూడా ఇక ఇది ఇది మొదటి లాస్ట్ DSC అండి. తర్వాత డిఎస్సీలు ఉంటాయి అని మీరు అనుకోవడం అంటే DSC అంటే పోస్టులు మహా అయితే కనుక ఐదు వందలు ఆరు వందలు సో ఇలా ఈ పోస్టులే కనపడతాయి డిఎస్సీలు అంటే, మీకు అర్థమైందా? అది కూడా కొన్ని జిల్లాల్లో ఉండకపోవచ్చు పోస్టులు, ఆ పరిస్థితి ఏర్పడుతుంది. సో అభ్యర్థులు అడిగింది రిక్వెస్ట్ చేసి మాకు అవకాశం కల్పించండి అని. అసలు ఏపీపీఎస్సికి సంబంధించి కొన్ని పరీక్షలకైతే అసలు ఎవరు అడగలేదు, వాటిలో వాయిదా. మరి ఇక్కడ దీన్ని ఎందుకు వాయిదా వేయలేదు? రెండు, ఇక్కడ ఒకే జిల్లాకి ఒకే పేపర్. ఏపీపీఎస్సి నిర్వహించే ప్రతి పరీక్ష ఇక ఆఫ్లైను కదా, ఆఫ్లైన్లో నిర్వహిస్తారు. ఇప్పుడు ఆ గతంలో మన DSC గతంలో ఆఫ్లైనే విధించారు, ఆఫ్లైనే చక్కగా గతంలో కూడా జరిగాయి, చాలా అద్భుతంగా జరిగినాయి. మరి ఇప్పుడు ఇక్కడ ఆఫ్లైన్ పెట్టాలి, మాకు న్యాయం జరగాలి అని అడుగుతున్నారు. అసలు ఇక్కడ వాయిదా గురించి లేదు, అంటే నేను ప్రభుత్వాన్ని గురించి చెప్పట్లేదు, కానీ కనీసం ఆ నిరుద్యోగుల్ని ధైర్యపరిచే, నిరుద్యోగులకు మేము ఉన్నాం, నిరుద్యోగుల వెంటే మా ప్రయాణం అన్నటువంటి వాళ్ళు ఈరోజు కనీసం కనుమరుగైపోయినటువంటి పరిస్థితి. సో ఇలా మేము మాట్లాడితేనేమో కొంతమంది నెగిటివ్గా రకరకాలుగా, ఏమంటే మీకు సబ్జెక్టు అభ్యర్థులకు ధైర్యాన్ని బలాన్ని ఇచ్చే విధంగా మేము ప్రోత్సహిస్తానే కానీ ఏమీ లేదు. ఇక్కడ వయోపరిమితి గురించి ఏమో వయోపరిమితి గురించి మాట్లాడితే, పర్సంటేజ్ల గురించి మాట్లాడితే, సో వీళ్ళు కొంతమంది నాకు తెలిసి, సో నాకున్నటువంటి సమాచారం, నాకున్న అభిప్రాయం ప్రకారం, నా అభిప్రాయం చెప్తున్నా. సో కొంతమంది బ్యాక్ డోర్లు కూడా ఉన్నారండి, వీళ్ళంటి వాళ్ళు ఉన్నారండి.